ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని కదిలించినా Tiruvannamalai వెళ్ళాలి, Giri Pradhakshana చేసి ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలి అంటున్నారు. కానీ ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల నుండి సరైన ట్రాన్స్పోర్టేషన్ లేదు. నార్త్ are west side నుండి వచ్చే ట్రైన్స్ లేదా తిరుపతి నుండి వెళ్లే ట్రైన్స్ తప్ప వేరే దారి లేదు. అవి ఉన్న జనరల్ బోగీలో ఎక్కాలి అంటే భయం. స్లీపర్లో సీట్లు ఉండవు, సీట్లు ఉన్న టాయిలెట్స్ బాగుండవు, లేదా ఏసీ చేయాలంటే బడ్జెట్లో ఫ్యామిలీకి అంత అమౌంట్ పెట్టలేము. మరేం చేయాలి? ఇబ్బంది అయినా జనరల్లో వెళ్తామా? మనకా భయం లేకుండా సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు శ్రావణ పౌర్ణమి సందర్భంగా నర్సాపూర్ నుండి తిరువన్మలైకి ప్రతి బుధవారం జూలై తొమ్మిది నుండి సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు స్పెషల్ ట్రైన్ ప్రవేశపెట్టారు. మీరు గనుక అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే ఈ train zero seven two one nine నెంబర్తో పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమై పాలకొల్లు, భీమవరం, గుడివాడ, విజయవాడ మీదుగా మర్నాడు ఉదయం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి Tiruvannamalai చేరుకుంటుంది. ఇదే రైలు zero seven double two zero నెంబర్తో గురువారం ఉదయం పదకొండు గంటలకి తిరువన్మలైలో ప్రారంభమై శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటలకు నర్సాపురం చేరుకుంటుంది. మీరు గనక అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడే టికెట్స్ బుక్ చేసుకోండి. ఈ ట్రైన్ ఇక్కడే ప్రారంభమవుతుంది కాబట్టి జనరల్ బోగీ లేదా స్లీపర్ క్లాసులు మెయింటెనెన్స్ బాగుంటుంది అనుకుంటున్నాం. బడ్జెట్ లో వెళ్ళి రావచ్చు. ప్రస్తుతం ఈ స్పెషల్ ట్రైన్ లో టికెట్ రేటు తత్కాల్ ప్రైస్ ఉంటుంది. ఆక్యుపెన్సీ పెరిగి రెగ్యులైజ్ చేస్తే నార్మల్ రిజర్వేషన్ ఛార్జ్ ఉండొచ్చు. మన తెలుగు ప్రజలు బోలాశంకరులు కాబట్టి మనం ప్రాంతీయ లేదా భాషాభిమానం చూడకుండా సినిమా, క్రికెట్ ఏదైనా మనకి నచ్చితే అందరినీ ఆదరిస్తాం. మరి తమిళ, కన్నడ ప్రజలు అలా కాదు కదా. ఈ మధ్య తిరువన్మలైలో తమిళ ప్రజల నుండి వ్యతిరేకత వస్తుంది. చూసుకుని జాగ్రత్తగా వెళ్ళిరండి. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.